వ్యభిచార గృహాలపై దాడి, పార్లమెంటులో గొడవ.
మధ్యలో ఫుల్ స్టాప్ ఉంటుంది, చూసి చదువు.
ఓహో, మధ్యలో ఫుల్ స్టాప్ ఉందా రెండింటికి?
Yeah okay. అయ్య బాబోయ్, యబ్బా. పిపాసా స్నానానికి వస్తావా?
కొంచెం మూసుకుంటావా? హలో, ఎవరు?
చెప్పుకో చూద్దాం.
నీకు బెల్ట్ పెట్టుకునే అలవాటు ఉందా?
లేదు.
గోపాలరావు కాదు. అయితే బొట్టు దగ్గర కిటికీలున్నాయా?
లేదు లేదు.
స్టీఫెన్ రాజు కాదు. ఎవరబ్బా? ముద్దివ్వడానికి ఇంత లేట్ చేసావంటే అబ్దుల్ ఖాదర్.
ఎలా చెప్పావు?
నీ ట్రైన్ ఎప్పుడూ అరగంట లేట్ కదా.
ఎవరితో మాట్లాడుతున్నావు?
అబ్దుల్ ఖాదర్తో.
ఇటు. హలో, నీకెన్నిసార్లు చెప్పాలరా? బుద్ధుందా? అప్పు తెచ్చే వరకు ఫోన్ చేద్దానా?
అది కాదన్నా.
అన్నా లైన్లోకి వద్దామని చూస్తున్నావా?
అది కాదు సీకో, ఇప్పుడు ఒక ఫెరారీ కారు కావాలి. అది అరేంజ్ చేసావనుకో, పాత బాకీతో పనే ఉంది. వచ్చే ప్రాఫిట్ లో ఫిఫ్టీ ఫిఫ్టీ.
అరే ఖాదిర్, నా సంగతి నీకు తెలుసు కదా, అడ్వాన్స్ తీసుకోకుండా ఏ పని చెయ్యను.
ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదయ్యా.
నేను చెప్తా, నువ్వు చెప్పు ఖాదర్.
హాయ్ బిపాసా,
చెక్ పంపుతావుగా?
చెక్ బుక్ పంపిస్తా.
బుక్ ఎందుకమ్మా, చెక్కు చాలు.
చెక్కు వాడికి, బుక్ బేబీకి.
ఏంటి వాడు, నేను ఇంతసేపు మాట్లాడితే కాదన్నాడు, నువ్వు వన్ మినిట్ మాట్లాడితే ఇస్తాన్నాడు.
నీకు బిజినెస్ చేయడం చేత కాదు, నా దగ్గర నేర్చుకో.
బిజినెస్ బిజినెస్ అంటుంది, ఏం బిజినెస్ చేసేదయ్యా?
అది చేసే బిజినెస్ తెలిస్తే మా సీకోగాడు గుండాకి చేస్తాడు. అర్థమైనట్టుంది.
మామా, వీళ్ళందరిని చూస్తే నాకు అనుమానంగా ఉంది.
ఉండవు, వెళ్ళిపోతావు. ఒక్కసారి చిలసౌ సూర్యకాంతాన్ని గుర్తు చేసుకో. ఆ ఎళ్ళవు ఇక్కడే ఉంటావు కదా. అమ్మ బాబోయ్, సూర్యకాంతం.
అంతా వెతకండి. ఎవతరాదే మనల్ని రమ్మంటుంది?
కాదరగాడే స్టోన్ మార్చాడు.
ఆడు పంపిన ఆర్డర్ రౌడీ అయ్యి ఉంటుంది.
చేతులు అయిపోయిందంతే.
Come on, let's go. ఎవరు మీరంతా?
నువ్వెవరు బే?
నేనెవరా? రే, నేనెవరా చెప్పండి రా దానికి.
అన్న పేరు సీకో.
చీకో అయితే పీకుతాడా? మర్యాదగా చెప్పండి, ఎక్కడ దాచిపెట్టారు?
ఏంటే చెప్పేది?
అయ్య బాబోయ్, నీ ఎప్పటి ఆపరా.
అమ్మో అమ్మో, ఇదేంటి ఆడరాక్షసిలా ఉంది?
మావా, మనం ఇక్కడ ఉన్న విషయం చెప్పేస్తే?
రేయ్, నన్ను అనుమానించు, కానీ నా స్నేహితుడు మాత్రం అనుమానించు. వాడు స్నేహానికి ప్రాణం ఇస్తాడు.
ఎవరు ప్రాణం?
అయ్యా
దాక్కో.
అయ్యా, ఎవరు వచ్చారు? ఏయ్, ఆపండి తల్లి.
వదలరా, చంపేస్తాను.
అమ్మా రుద్రమదేవి, నీకు దండం పెడతాను. ఆ ఖాదిరిగాడు ఇచ్చిన దానికంటే రెట్టింపిస్తాను, నువ్వు వెళ్ళి వాడేసే.
ఎవర్రా ఖాదిరిగాడు? నాకు కావాల్సింది నా ప్రియుడు.
అమ్మా నాగమ్మ, నీ బాధ నాకు అర్థమైంది. నీ ప్రాణనాథుడు, ఆడి మామనాథుడు అందరూ ఇక్కడే ఉన్నారు.
అయ్యో అయ్యో, ఎక్కడ ఎక్కడ ఇక్కడే ఉన్నాడా నా నాథుడు?
ఉన్నాడు, లోపలే ఉన్నాడు.
అన్నయ్య అన్నయ్య
ఏ వదలు, అన్నయ్య నాలో కౌగిలించుకోవచ్చా?
అన్నయ్య, నీ చెల్లెలికి పతిభిక్ష పెట్టనయ్యా.
మా వాడు పిల్లికి కూడా భిక్షం పెట్టాడు.
నోర్మోయ్.
అలాగే
చెల్లెమ్మ, ఒక్క నిమిషంలో వాళ్ళిద్దరిని నీ ముందుకు తీసుకొస్తా.
దొంగ నా స్నేహితుడా.
అబహాని గోవా, కమాన్ ఫాలో. ఒళ్ళంతా ఎరగొట్టావు కదే.
చిలసవు సూర్యకాంతం, బాగున్నావా? ఏమిటిలా చిక్కుపోయావు?
ముందు వీడిని తీసుకెళ్లి ట్రాక్టర్ టైర్ కింద పడేయండి.
ముందు టైరా వెనక టైరా?
తప్పుకోరా.
అల్లుడు,
నాకు తాళి కట్టకుండా పారిపోతావనుకుంటున్నావా? చేతులు నరికి తీసుకెళ్లి తాళి కట్టించుకుంటాను.
మేమే వచ్చేస్తాంగా.
మిమ్మల్ని నేను నమ్మను, అందుకే నేను నిర్ణయానికి వచ్చాను.
ఏంటది?
అందరూ కళ్ళు మూసుకోండ్రా.
ఎందుకు?
నిన్ను కాదు, ముందు నీతో శోభనం చేసుకుని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటాను, సరేనా?
నాకు ఈ జాగింగ్ బ్రహ్మాండంగా నచ్చింది. రేపటి నుంచి మనం ఈ పార్కే వద్దాం.
Very good, keep it up.
మామయ్య, నాకు ఇక్కడ జాగింగ్ నచ్చలేదు, అమ్మాయిలు నచ్చలేదు, అక్కడ బిపాస పద్ధతి నచ్చలేదు.
ఏ
Come on, attack.
Okay
పదండి.
రేయ్, మా బిపాసాకి చాక్లెట్ పెడతారా నువ్వు? నేను ఎప్పుడు పెట్టలేదు.
సొత్తురా.
కొట్టించాలి, వదిలే, వదిలే, వదిలే.
చంపేస్తాను రే.
అరే నన్ను ఒక్కడిని చేసి ఇంతమంది కొడతారా? అరే ఓ సిగ్గు సాలే, నీ ఎంతో చూసి బిపాసా తీసుకెళ్ళకపోతే నా పేరు ఖాదిర్.
మా అన్న ముందే అంత మాట అంటావురా?
అయ్య బాబోయ్.
ఈ రోజు బిపాస అన్నయ్య చేతిలో కసాపేసే.
బిపాస, నాకు అన్యాయం చేయడానికి దండం పెడతాను.
సర్లే పద.
ఓకే.
మనిషి చూస్తే జెండా కర్ర, బరువు చూస్తే
అరవకు. క్యాపేసేయండి.
అది
రేయ్, నువ్వు ఏమైనా తీసుకెళ్ళి ఊరు అవతల వదిలేసిరారా.
ఏ ఊరు అవతల?
అబ్బా, హైదరాబాద్ అవతల.
Okay okay
okay okay proceed.
Hello
Hello hello ఎవరండి?
hello hello,
ఉషా. ఉషా అనే అమ్మాయి ఎవరు లేరే, బిపాస అనే ఆంటీ ఉంది.
బిపాష ఆంటీయా?
తెలుసేంటి?
మీ అడ్రస్ ఎక్కడో చెప్తారా?
అడ్రసా?
ఇటీరా, మీ అడ్రస్ చెప్పండి, మీ ఇంటికి వచ్చేస్తుంది బిపాస ఆంటీ.
ఇలా ఇరా, చంపేస్తాను. Hello, this is wrong number.
ఇదేదో పతివ్రత అనుకుంటున్నా.
అర్థం కాదండి, పెట్టేమను.
వస్తున్నా వస్తున్నా.
ఏం కావాలి సార్?
ఒక chill beer, two full bottle whisky.
ఏ రా
Full bottle coming. Thanks
sir. డబ్బులు సార్.
అంటే మనతో పాటు డబ్బులు కూడా ఇస్తున్నారా? ఇచ్చుకో.
ఏంటి ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు? డబ్బులు ఇస్తేనే మందు. డబ్బులు అడిగితే నవ్వుతావేంటి?
ఇవాళ నా జాన్ జిగర్తో నాకు పెళ్లి.
పెళ్లి పెట్టుకుని మందు ఎందుకు తాగడం?
మందు కొడుతూ పెళ్లి చేసుకోవాలి నా తీరని కోరిక.
మరి నా డబ్బులు వాచి.
లేవు. అరే నీ అయ్యా, బాడీ పెంచే కానీ బ్రెయిన్ పెంచలేదురా. వాచి నీకు ఇచ్చేస్తే నేను పెళ్లి ఎలా చేసుకోవాలి? ముహూర్తం చూడాలి కదా.
మరి నాకు డబ్బులు ఎలా ఇస్తావు?
నీకు కావాల్సిన డబ్బులే. ఏక్ మినిట్ ఏక్ మినిట్. లేవు. ఏ చల్తా తీసుకో.
బంగారమేనా?
ఆ టైపే.
అప్పుడప్పుడు వస్తూ ఉండు.
हरभजन सिंह बाबू, ये गाड़ी इधर जाता है, इधर जाते है, इधर जाते हैं।
इधर जाते,
हम बैठ सकते हैं अंदर?
बैठ सकते।
अच्छा शुक्रिया, आप जाओ।
आराम से बैठ जाओ।
आराम से बैठते हम दोनों आराम से बैठते। ఎక్కువ ఇదే మన ఇల్లు, ఇదే మన బారు ఉషా. ఎక్కువ बैठते। అబ్బా
ఇటు
పట్టుకో. అటు జరుగు జరుగు, అటు జరుగు జరుగు. ఎప్పుడు చూడు. Good night. चुरा लिया है तुमने जो दिल को, नजर नहीं चुराना सनम।
నువ్వు డ్రైవింగ్ భలే చేస్తున్నావు.
Thank you.
Hi hi,
how are you sir?
Very fine.
నువ్వు ఒక్కదానివే వచ్చావా? మీ ఆయన రాలేదా?
రాలేదు. ఏ
నీ కంపెనీ ఇద్దామని.
ఆల్రెడీ నాకు పెద్ద కంపెనీ ఉంది. నిన్నే పైన రూమ్ లోకి రెండు కొత్త పిట్టలు వచ్చాయి, వస్తావా?
అమ్మ వేసింది.
My dear ladies and gentlemen, జీవితం ఒక మధుశాల, ఎవరు ఒక రాసలీల అన్నాడు. ఎవడాడు?
Umar Khayyam.
Yeah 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 yeah. ఈ రోజు ఉమర్ ఖయాం పుట్టినరోజు, క్లబ్ యానివర్సరీ రోజు. ఈ రెండు సందర్భాలు పురస్కరించుకుని ఈ సాయంత్రం,
ఇది రాత్రి,
ఈ రాత్రి మీరు ఫుల్ ఫుల్ గా తాగేసేయండి.
ఎవడండి వీడు? తాగుతున్నాను పట్టుకు తాగండి అంటాడు.
తాగి ఊగండి, బిల్లు మొత్తం నేనే పే చేస్తా.
నీకెందుకు దొరద?
ఉమ్మరికాయ మీద నాకున్న అభిమానాన్ని ఇలా చాటుకుంటున్నాను.
మీరెవరో నాకు తెలియదు.
మీరెవరో కూడా నాకు తెలియదు.
నేను మేనేజర్ని.
నేను కస్టమర్ని.
మిమ్మల్ని మా బార్లో మొదటిసారిగా చూస్తున్నాను.
నేను ఎక్కడికైనా ఒకేసారి వస్తాను.
రెండోసారి రానివ్వరుగా.
షటప్. వీళ్ళందరికీ ఏం కావాలో సప్లై చేయండి, కాదనకుండా.
చేస్తాను కానీ
నీ సడుగు నాకు అర్థమైంది. Take this amount, fifty thousand.
Sir
One minute. ఈ డబ్బు కూడా తీసుకుని మీరు మీ స్టాఫ్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
సార్ మీరేం తీసుకుంటారు?
నాకు దానికి చీప్ లిక్కర్ ఇవ్వండి.
చీప్ లిక్కరా?
యా
ఏయ్, ఆ లేడీస్ ఇద్దరికి ఏం కావాలో అడుగు.
సార్. Okay sir.
ఏంటి గురుగారు చాలా ఫుల్ అయిపోయినట్టున్నారు, ఎప్పుడు వచ్చారేంటి?
కోడికోతప్పుడు.
అబ్బో, తెల్లారుజామునే వచ్చారన్నమాట.
యా, నాకు కోడితో పాటే లేవడం అలవాటు.
ఓహో, నేను మీకులా కోడి పక్కన పడుకోవాలండి.
మరి మీకు?
Out out out.
వద్దురా రే, అది rolled gold.
Come on, let's go. Yeah,
Success,
grand success.
నువ్వు కొంచెం తప్పుకుంటావా?
ఎందుకు?
Grand success.
ఏయ్, ఎక్స్ట్రా కట్టింగ్ లేవుకా పక్కరా.
ఆ బారోళ్ళు పోలీసు వాళ్ళు కానీ తీసుకొచ్చారేమో.
పదండ్రా. Let's move, let's move.
నువ్వు ఇలాగొచ్చేయ్.
ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది. నువ్వు వెళ్ళి ఓపెన్ చేయి. వెళ్ళు.
సీకో
బావా, బంగారాజు, బంగారాజు, నువ్వు తప్పక సెంటర్లో ఇరుక్కుంటావు.
సీకో సీకో,
బంగారాజు
సీకో.